గెలుపోటములతో సంబంధం లేకుండా తనదైన శైలిలో సినిమాలు తీసుకుంటూ వెళ్తున్నారు దర్శకుడు పూరి జగన్నాథ్. ఫ్లాప్ సినిమా వచ్చినా రెట్టించిన ఉత్సాహంతో ముందడుగు వేస్తుంటారు. ఇక జీవితాన్ని కూడా సరికొత్త కోణంలో చూడాలని సూచిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ప్రతి అంశంపై స్పందిస్తూ పూరి మ్యూజింగ్స్ పేరుతో పాడ్కాస్ట్ రూపంలో వీడియోలను పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తాజాగా బ్లాక్మెయిల్ అనే అంశంపై మాట్లాడారు పూరి. బ్లాక్మెయిల్ కంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చాలా ప్రమాదకరమని తన లేటెస్ట్ పాడ్కాస్ట్లో చెప్పాడు పూరి. ఇతరులు బ్లాక్మెయిల్ చేస్తారు, కానీ ఇంట్లో ఉండేవాళ్లు మనల్ని బాగా ప్రేమించే వాళ్లే మనల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంటారన్నారు. దీనికి ఇంట్లో ఉండే అమ్మ నాన్నతో పాటు పెద్దవాళ్ళు ఎక్కువగా పాల్పడుతుంటారన్న పూరి, నీకోసం ఇంత చేశాం, మాకోసం నువ్వు ఇది చేయలేవా అంటూ చదువు, పెళ్లి, పిల్లలు వంటి విషయాల్లో ఒత్తిడి చేస్తుంటారని చెప్పుకొచ్చారు. మనల్ని కంట్రోల్ చేయడానికి ప్రేమ చూపించి ఒక రకమైన గిల్ట్ క్రియేట్ చేస్తారన్నారు. వాళ్ళు అనుకున్నది జరగాలి, అంతే తప్ప నీ ఇష్టం ఏంటి అనేది ఎప్పుడూ అడగరు. వాళ్ళ ఇష్ట ప్రకారం మీరు పెళ్లి చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, వాళ్ళదేం పోయింది, పిల్లల్ని జీవితాంతం పెంచాల్సింది మీరు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేవారు అలుగుతారు, ఏడుస్తారు, మీతో మాట్లాడటం మానేస్తారు, ఇలా చాలా డ్రామాలు చేస్తారు. ఇలాంటి వాటి వల్ల మీరు నిద్రలేని రాత్రులు గడుపుతారు, కంగారుకు గురవుతారు, కుంగుబాటుకు లోనవుతారు అంటూ తన స్టైల్లో అందరినీ ఆకట్టుకునేలా మరోసారి చెప్పాడు ఈ స్టార్ డైరెక్టర్.